హాయ్ అండి, నమస్తే. Welcome to Dubai Bangaram channel.
Hi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు ఇవాళ ఫిష్ బాగా తినాలనిపించింది. అందుకనే ఫిష్ మార్కెట్‌కొచ్చాననమాట. ఇది చాలా షార్జాలోనే చాలా పెద్ద ఫిష్ మార్కెట్ అండి. Al Jubail fish market అనమాట. సూక్ అంటే ఇక్కడ సంత అని అర్థం. అంటే మనం చేపలు కొనడానికి సంతకెళ్తాం కదా! అలా అనమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ చాలా ఫ్రెష్‌గా దొరుకుతాయండి. వెజ్జెస్ కానీ, ఫ్రూట్స్ కానీ, మీట్ మాంసం కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటుందండి. అలాగే ఫిషెస్ కూడా ఇక్కడ సముద్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు కాబట్టి మనకి అన్నీ కూడా చాలా ఫ్రెష్‌గా దొరుకుతాయి. ఇంకేంటంటే మార్నింగే వస్తే మనకి అన్నీ ఫ్రెష్‌గా ఉంటాయి. మళ్ళీ కూడా చాలా తక్కువ కూడా దొరుకుతాయన్నమాట. ఇక్కడ వచ్చి మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చండి. వెజ్జెస్ కానీ అండ్ ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. మాకిక్కడ ఫస్ట్‌లో గోంగూర ఎక్కడ కూడా సూపర్ మార్కెట్‌లో దొరికేది కాదు. అందరం కూడా ఇక్కడికే వచ్చి తీసుకోవాల్సొచ్చేది. ఎందుకంటే ఇక్కడ గోంగూర ఉండేదన్నమాట. అలాగే ఇక్కడ బోర్డ్ ఉంది చూసారా? ఇది నంబర్స్ ఏంటంటే ప్రతి షాప్‌కి ఉన్న నంబర్ బోర్డ్ అండి. దాన్ని బట్టి మనం ఎప్పుడైనా నెక్స్ట్ టైం రావాలనుకున్నప్పుడు ఆ నెంబర్ బట్టి మనం వచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అక్కడ వచ్చి పర్చేస్ చేయొచ్చనమాట. ఇవి స్టాల్స్ లాగా ఉంటాయండి షాపులన్నీ. ఇలా ఒక హాల్‌లో స్టాల్స్‌లా పెట్టినట్టు ఉంటాయి. ఎవ్రీడే ఉంటుందండి ఇది. నైట్ వరకు ఉంటది. ఇక్కడ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా దొరుకుతాయండి మనకి. చూసారు కదా! మొత్తం కాజు, బాదాం, పిస్తా ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చాక్లెట్స్ కూడా దొరుకుతాయండి. డేట్స్ చాక్లెట్స్ అవి కూడా. ఇక్కడ డేట్స్ పండుతుంది కాబట్టి ఇక్కడ మనకి డేట్స్ కూడా చాలా ఎక్కువ దొరుకుతది. అన్ని వెరైటీస్ ఆఫ్ డేట్స్ ఉంటాయండి. అలాగే చాలా తక్కువ కూడా అంటే మనం కొంచెం బేరం ఆడితే అవి తక్కువ కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ హనీ కూడా అమ్ముతున్నారండి. అంటే హనీ అంటే అన్ని రకాల హనీ గూడా ఇక్కడ దొరుకుతుందండి. అన్ని రకాలు అంటే దాంట్లో లెమన్ అని, జింజర్ అని చెప్పి అది మిక్స్డ్ హనీ అన్నమాట. వాళ్ళు టేస్ట్ చేయడానికి కూడా ఇస్తారు మనకి. అలా ప్యాక్ చేసి అలా బాటిల్‌లో ప్యాక్ చేసి ఇస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడికొస్తే బెనిఫిట్ ఎన్ని కంట్రీస్‌లో మ్యాంగోస్ ఉన్నాయో అన్నీ గూడా ఏ సీజన్‌లో అయినా మనకి మ్యాంగోస్ ఎప్పుడూ ఇక్కడ దొరుకుతుందండి. అలాగే మనకు టేస్ట్ చేయడానికి పీసెస్ కింద కట్ చేసి ఇస్తారనమాట. ఏ కంట్రీ వాళ్ళకైనా ఏ ఫ్రూట్స్ అయినా అంటే ఏ ఫ్రూట్ వాళ్ళు ఏది ఇష్టపడతారో ఆ ఫ్రూట్స్ కూడా ఇక్కడ మనకి చాలా దొరుకుతాయండి. ఎవరికి కూడా ఇబ్బంది పడక్కర్లే. మన ఇండియన్ ఫ్రూట్స్ కానీ ఇక్కడ పాకిస్తాన్ నుంచి కొన్ని వస్తాయి. ఇలా అన్ని రకాల దేశాల నుంచి వచ్చిన ఫ్రూట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయన్నమాట. చాలా హైజీనిక్‌గా మెయింటైన్ చేస్తారండి. చాలా నీట్‌గా ఉంటుంది. ఇక్కడ వెజ్జెస్ కానీ, ఫ్రూట్స్ కానీ చాలా హైజీనిక్‌గా ఉంటుందన్నమాట. నీట్‌గా ఉంటాయి.
ఈ లోపలంతా సెంట్రల్ ఏసీ కాబట్టి మనం బయట ఎంత వేడున్నా లోపలికొచ్చామంటే ఎంతసేపైనా లోపల చల్లగా ఉన్న మొత్తం చల్లగా ఉంటుంది కాబట్టి మనం ఎంతసేపైనా షాపింగ్ చేసుకోవచ్చు. గ్రాసరీస్ అంటే లోపల ఒక సూపర్ మార్కెట్ ఒకటి ఉంటుందండి చిన్నది. ఇంకా వెజ్జెస్‌కొచ్చేసరికి ఇంకా మనకు కావాల్సినవన్నీ వెజ్జెస్ అన్నీ దొరుకుతాయి కాబట్టి ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇది మొత్తం అంతా ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ తోటి డిజైన్ చేసిందండి మొత్తం అంతా కూడా. బయట నుంచి కూడా లోపల కూడా చాలా బావుంటుందనమాట. చాలా పెద్దదండి ఇది షార్జాలోనే. మనకేంటంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఎంట్రన్స్‌లోనే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక వెజ్జెస్, ఫ్రూట్స్ అయి దొరుకుతాయి. ఇంకా రైట్ సైడ్ వచ్చేసరికి ఇప్పుడు వెళ్ళేది ఎంట్రీ అనమాట. ఇది మొత్తం నాన్ వెజ్ సెక్షన్ అండి. ఈ నాన్ వెజ్ సెక్షన్‌లో ఏంటంటే మొత్తం అంతా మీట్ అంతా కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటుందండి. ఫ్రోజన్ అనేది ఉండదు. అంటే చికెను, మటను, బీఫ్, ఈ క్యామెల్ మీట్ కూడా ఇక్కడ లోపల ఉంటుందండి. కేజెస్ వైస్ మనకి ఎంత కేజీలు కావాలో అంత కేజీలు కట్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ ఇంకా ఈ సెక్షన్ వచ్చేసప్పటికి అన్ని ఫిషెస్ ఉంటాయండి. చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. అంటే ఫ్రెష్ అంటే పక్కనే సముద్రం ఉంటుందనమాట. అక్కడ పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ ఫ్రెష్‌గా అమ్ముతారు. ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ కూడా ఉంటుందండి. మనకి ఎలా కావాలో అలా కట్ చేసి ఇస్తారు. ఫ్రై కానీ, కర్రీ కానీ అలా ఎలా కావాలో వాళ్ళకి చెప్తే వాళ్ళు కట్ చేసి ఇస్తారనమాట. ఈ సముద్రం చేపల గురించి అసలు నాకు ఐడియా లేదండి. జస్ట్ నేను ఒక్క 2 రకాల చేపల గురించి ఎప్పుడు వస్తాను. ఏదైనా ఒకటే ఉంటుంది. అదేంటో రెండు రెండు దొరకవనమాట. కట్లాను, రోహు అని ఉంటుందండి. అంటే మన ఇంటి దగ్గర చెరువు చేపలుంటాయి కదా! ఆ చేపలు ఇక్కడ దొరుకుతదనమాట ఆ 2. ఇంకా అవి వచ్చినప్పుడల్లా ఒక కేజీ, 2 కేజీలు ఎంత వెయిట్ ఉంటే ఆ 2 తీసుకుంటాను. అలాగే ఇక్కడ ఫ్రెష్‌గా పీతలు కూడా చూసారా? చాలా పెద్ద పీతలు దొరుకుతాయండి. ఈయన మన వాళ్ళే అనుకుంటాను. అంటే మన ఇండియనే. ఎందుకంటే ఫిష్ ఫ్రెష్‌గా ఉందా లేదా అని చెప్పి అక్కడ కంటి దగ్గరున్న ఓపెన్ చేసి చూస్తాం కదండీ! ఆయన అలా చెక్ చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఫిషెస్ వచ్చేసరికి అన్ని రకాల సముద్రం చేపలు చిన్న దగ్గర నుంచి చాలా పెద్ద సైజ్ వరకు ఫిషెస్ దొరుకుతాయండి. ఇక్కడ 23 దినాములంటే 530 రూపాయలండి కేజీ. 12 దినాములంటే 275. ఇవి ఈజిప్ట్ ఫిషెస్ అంట. అలాగే రొయ్యలు, టైగర్ రొయ్యలు ఉన్నాయండి. ఇది ఫ్లవర్ రొయ్యలు. టైగర్ రొయ్యలు వచ్చేసరికి కేజీ 2000. అలా ఫ్లవర్ అనే ఉన్నాయి కదా! తెల్లవి, అవి వచ్చేసరికి 1400 ఉన్నాయండి కేజీ. ఇక్కడ అన్నీ గూడా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఆయన చేత్తో పట్టుకుంటే ఆ రొయ్య ఎంతెంత పెద్ద సైజుందో. అలాగే ఇది ఎండ్రకాయ అండి. అది కూడా కేజీ వచ్చి 2900 ఉంది. ఇంకా ఇవన్నీ గూడా చాలా ఫ్రెష్‌గా ఇప్పటికిప్పుడు తీసుకొచ్చినాయండి ఇవాళవి అవి. ఇవి జెల్లీ ఫిషెస్ అన్నమాట. ఇక్కడ ఫిలిప్పీన్స్ వాళ్ళు ఎక్కువ తింటారు. ఇవి జెల్లీ ఫిష్ వాళ్ళే తీసుకెళ్ళడం నేను చూశాను. ఇది సొరచేప చూసారా? ఈ సొరచేప చాలా చిన్నదనమాట. అంటే చాలా పెద్ద ఫిష్‌ని తీసుకొచ్చి చూసారు కదా! ఆయన అలా కట్ చేసి పెద్దగా పీసెస్ కింద ఇస్తారు.
అంటే ఆ ఫిష్‌కి ఏ పార్ట్ కావాలో వాళ్ళు ఆ పార్ట్ తీసుకెళ్తారు. కానీ కొంతమంది తలకాయ దగ్గర ఉన్నది మాంసం తీసుకెళ్తారు. ఇంకొంతమందేమో పొట్ట దగ్గర ఉన్నవి అలా తీసుకెళ్తారు కదా! ఇవాళ నత్తలు, ఇంకా చాలా వరకు ఇవన్నీ కూడా లోపల కూడా క్లీన్ చేసి ఆ మొత్తం కూడా కడిగి ఇస్తారండి. సో, ఆ సెక్షన్ కూడా ఉంటుంది. మనం ముందెళ్ళి చూద్దాం అది కూడా. ఇంకా ఇక్కడ ఈ చిన్న చిన్న ఫిషెస్ కూడా, చిన్నవి కూడా చాలా ఎక్కువ దొరుకుతాయండి. చూసారా, కేజీ 250 రూపాయలంట. ఇది కూడా సొరచేపేనండి. అది సొరపెట్టి చేస్తారు కదా మన దగ్గర, అలా అది సొర అన్నమాట. ఇది నేను తీసుకున్న చేప బిల్ అండి. చేప వచ్చేసి కేజీ 84 గ్రాములు ఉంది. దానికి 373 రూపాయలు తీసుకున్నారండి. అలా క్లీన్ చేయడానికి కూడా ఇక్కడే డబ్బులు కట్టేయాలన్నమాట. దానికేమో 62 రూపాయలు తీసుకున్నారు. ఇది స్లిప్ ఏంటంటే మనం ఫిష్ కొంటాం కదండి, అతను మనకి వేయింగ్ అంటే వెయిట్ చూసి ఆ స్లిప్ ఇస్తాడనమాట, ఇంత బిల్ అయిందని చెప్పి. అది తీసుకొచ్చి క్యాష్ కౌంటర్ దగ్గర మనం బిల్ పే చేయాలి. ఇక్కడ నుంచి మళ్ళీ కటింగ్ దగ్గరికి వెళ్ళాలండి, ఫిష్ కటింగ్ దగ్గరికి. ఇక్కడ చూసారా, ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా అన్నీ.
ఇవి ఎండి చేపలు వచ్చి 17 దినాలు ఉంది కదండి. 17 అంటే మన ఇండియన్ కరెన్సీలో 390 రూపాయలండి కేజీ. అలాగే మనకి ఇక్కడ కొన్ని మసాలా కూడా దొరుకుతాయి. ఇండియన్ స్పైసెస్ అంటారు కదా, అవి కూడా మనకి చాలా ఉంటాయండి. ఇది వచ్చేసరికి కటింగ్ సెక్షన్ అనమాట. ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూసారా కటింగ్ సెక్షన్ దగ్గర. అక్కడికన్నా ఇక్కడ చాలామంది ఉంటారు. దాదాపు మనం ఫిష్ సెలెక్ట్ చేసుకుంది ఒక 15 నిమిషాలు అయితే దాదాపు పైన అరగంట పైన ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట. ఈయన అడుగుతున్నారు ఎలా కావాలి ఫిష్ ఫ్రైకా అనేసి. మనం అలా చెప్తే కనుక మనకు టోకెన్ ఇస్తారు. ఈ టోకెన్ బట్టి మళ్ళీ ఆ కవర్కి కూడా ఆ టోకెన్ ఇంకో టోకెన్ అది స్ట్రిప్ చేస్తారనమాట. ఆ నెంబరు అతను లోపలికి తీసుకెళ్తారండి. ఆ లోపల తీసుకెళ్ళి వీళ్ళు ఇలా కట్ చేస్తున్నారు కదా, ఇది చాలా పెద్ద హాల్ ఉంటుందండి, మొత్తం క్లోజ్డ్. మనకి మిర్రర్లోంచి వాళ్ళని చూడొచ్చు అనమాట. అంటే మన నెంబర్ చూసుకుని వాళ్ళు ఎక్కడ ఉందా అని ఫిష్ చూడొచ్చు. ఇక్కడ వీళ్ళందరూ ఒక 50 మంది పైనే వర్కర్స్ ఉంటారండి ఫిష్ క్లీన్ చేసేవాళ్ళు. ఇలా ఎప్పటికప్పుడు సెకండ్స్లో వాళ్ళు కట్ చేసేసి ఇలా క్లీన్ చేసేస్తూ ఉంటారనమాట. అన్నీ చూసారు కదా, మొత్తం అంతా ఎలా క్లీన్ చేసేస్తున్నారు. మన ఇంటి దగ్గరలాగా రాయికేసి పావడాలు తోరణాలు ఉండవు, ఈ మొత్తం అంతా ఇలాగా చేసేస్తారు.
ఆయన అడుగుతున్నారనమాట, మీ ఫిష్ ఏది అని చెప్పి. నేను అక్కడ వెనకాల ఉందని చెప్తే వీళ్ళు అన్నారనమాట, నా పని అయ్యాక నేను మళ్ళీ అది వెళ్ళి తీసుకొస్తానని. కానీ ఆ వెనకాల ఆయన ఆ ఫిష్ ఆల్రెడీ తీసుకుని చేస్తున్నారు. చూసారు కదా ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి. వీళ్ళంతా కూడా చాలా హైజీనిక్గా, నీట్గా క్లీన్ చేస్తారండి ఫిషెస్.
ఈ డిస్ప్లేలో మన నెంబర్స్ చూసుకోవచ్చండి. మన టోకెన్ నెంబరు అయిందో లేదా అని చెప్పి ఇక్కడ రెడీ అని ప్రాసెస్ అని వస్తుంది. రెడీ అనగానే మనం వెళ్ళి తీసుకోవచ్చు అనమాట టోకెన్ నెంబరు. ఇక్కడ ఎక్వేరియం కూడా ఉంటాయండి. ఇక్కడ చాలా రకాల ఫిషెస్ ఉంటాయి అక్వేరియంలో. అంటే వెయిటింగ్ హాల్లో కొంచెం మనకి బోర్ కొట్టకుండా అనమాట. ఇంకా అలా కూర్చున్నాము, మాది అయిపోయింది. నేను
ఇక్కడ చేపలు తీసుకోవడం, క్లీన్ చేయించడం ఇవంతా పని అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఇంటికి బయలుదేరుతున్నానండి. ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోయి వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తినేయాలన్నమాట. ఇంకా మీకు కనుక దుబాయ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా Dubai Bangaram ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.